Hello guys, welcome to the మా ఇంటి గోల. ఈరోజు వచ్చేసి మేము కర్నూలు డిస్టిక్లో ఉన్న gudur జాతరకైతే వెళ్ళామండి. ఇది మా వారి వాళ్ళ ఊరు అనమాట. ఇక్కడ వచ్చేసి ప్రతి సమ్మర్లోనూ జాతర అనేది జరుగుతుందండి. మేము వచ్చేసి ఎవ్రీ ఇయర్ ఈ జాతరకైతే వెళ్తామండి. సమ్మర్లో పడడం వలన అయితే మేమైతే ఖచ్చితంగా అయితే వెళ్తాము. అలాగే ఈసారి వచ్చేసి చాలా అయితే జనం అయితే వచ్చారండి. దాదాపుగా నేనైతే టెన్ ఇయర్స్లో ఇంత జనం అయితే చూడలేదండి, ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఈ తేరు ఆగేటప్పుడు పైనుంచి అయితే లడ్డూలు అయితే వేస్తారండి. మాకు వచ్చేసి లాస్ట్ ఇయర్ అయితే ఒక లడ్డు అయితే దొరికింది. ఈసారి లడ్డు మా మీద పడుతుందేమో అని చూసామండి, ఒక లడ్డు కూడా అయితే పడలేదు. మా వారు మా పాప వచ్చేసి అదే పనిగా చూస్తూ ఉన్నారు, ఎక్కడైనా పడితే వెంటనే క్యాచ్ పట్టుకుందాం అనేసి. రథము పూర్తి అయిన వెంటనే క్లాప్స్ అయితే కొడతారండి.
అంటే తేరు సక్సెస్గా లాగినారని చెప్పి క్లాప్స్.
మా పాప అడుగుతుంటే మా వారైతే చెప్తున్నారండి, తేరు సక్సెస్గా లాగినందుకు క్లాప్స్ అయితే కొడతారనేసి. మళ్ళీ తేరును తిప్పుకొని మళ్ళీ అయితే ఒకసారి అయితే టెంపుల్ దగ్గరికి అయితే పిలుచుకొని వెళ్తారండి. మా వారు వచ్చేసి మా బాబుని ఎత్తుకొని మరీ చూపిస్తున్నాడు. తేరు లాగేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాక మేము వచ్చేసి నైట్ జాతరలోకైతే వెళ్ళామండి. మా పిల్లలు వచ్చేసి ఫుల్ అయితే ఎంజాయ్ అయితే చేశారనమాట. పిల్లలకు వచ్చేసి హాలిడేస్లో జాతరలు పడితే ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తారండి. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు గేమ్ అయితే బాగా ఆడుకోవచ్చు అనేసి. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలు ఇది అయిపోయినాక నెక్స్ట్ వచ్చేసి హంస అయితే ఎక్కారండి. ఇది ఎక్కినప్పుడు మాత్రం నేనైతే చాలా భయపడ్డానండి. నెక్స్ట్ వచ్చేసి ఆర్ట్స్ ఎక్కుతాం ఆర్ట్స్ ఎక్కుతాం అనేసి ఎక్కేసారండి. నేనైతే ఇది వెళ్ళగానే నాకైతే సూర్యగాని మూవీ అయితే గుర్తుకొచ్చిందండి. సెవెంత్ సెన్స్లో అయితే ఆర్ట్స్ మీద తను కూర్చుంటాడు కదా, అది నేనైతే ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు అయితే హార్స్ అయితే ఇంతకుముందు ఎప్పుడు చూడలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను జాతరలో. వాళ్ళ డాడీ ఎంతసేపునా హాయ్ బాయ్ చెప్పి బాగా ఎంజాయ్ చేస్తాడు తప్ప దాన్ని అయితే అస్సలు ఎక్కడండి. ఎక్కడైనా మేమే ఎక్కి మేమే ఎంజాయ్ చేయాలి, తను మాత్రం కింద ఉండే చూస్తూ ఉంటాడు మమ్మల్ని. జాతర మొత్తం వ్యూ అనేది ఈ విధంగా అయితే ఉందండి. ఆ తర్వాత మా పిల్లలు వచ్చేసి అమెరికా బ్రేక్ డ్యాన్స్ ఎక్కాలి అనేస్తే మేమైతే దాన్ని అయితే ట్రై అయితే చేశానండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట. బుచ్చిరెడ్డిపాలెం జాతరలో కూడా ఎక్కమంటే నన్నే ఎక్కమనేసి అనేసరికి నేనైతే ఎక్కను అనేసి అన్నానండి. కానీ ఈసారి మళ్ళీ పిల్లలు మిస్ అవుతారనేసి మేమైతే ఎక్కాము. అది తిరుగుతున్నప్పుడైతే ఎంత భయం అంటే అంత భయం వేసిందండి. సడన్లో ఒక్కసారిగా మొత్తం టర్న్ అయ్యేసరికి నేను ఎప్పుడో టెన్త్లో అయితే ఎక్కానండి. మళ్ళీ అయితే ఇప్పుడు దాదాపుగా ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అయితే ఎక్కానమాట. మా పాప దాన్ని తిరిగేసి అమ్మో నాకు కడుపు తిప్పుతుంది అనేసి స్లోగా కిందికైతే దిగుతుందండి. మేమేమో ఇక్కడ గేమ్స్ ఆడుతుంటే మా వారేమో మరో పక్క బండి కాడ నిలబడి మ్యాంగోస్ తీసుకొని ప్రశాంతంగా తినుకుంటూ మమ్మల్ని అయితే చూసుకుంటూ అయితే ఉన్నాడండి. బండి దగ్గరనే నిలబడుకొని ఉన్నాడు చూడండి. తర్వాత జాయింట్ వీల్ ఎక్కుదాం అనేసి పిల్లలు అనేసరికి జాయింట్ వీల్ దగ్గరికి అయితే వెళ్ళామండి. దాన్ని చూస్తేనే చాలా అయితే భయం అయితే వేసిందండి. సర్లే అనేసి ఇట్లయితే కాదనేసి మా వారిని కూడా అయితే దాని మీద అయితే ఎక్కించేసాను. పిల్లలు ఉన్నారు కాబట్టి ఇద్దరిని పట్టుకోవడం నా వల్ల అయితే కాదు అనేసి ఎలాగో అలాగా ధైర్యం తెచ్చుకొని మొత్తానికైతే జాయింట్ వీల్ అయితే ఎక్కేసాడండి. దాన్ని ఎక్కేసినప్పటి నుంచి మా బాబు అయితే ఫుల్ హ్యాపీ, కానీ మా పాప ఫుల్ అయితే ఏడుస్తుందండి. నేను వీడియో తీయడం ఏమో కానీ సెల్లుగానే కింద పడిందంటే మళ్ళీ పీస్ పీసులు అయి నా చేతికి వచ్చేస్తుంది అనేసి సెల్లు పక్కన పెట్టేసి గట్టిగా పట్టుకొని కూర్చున్నాను. నెక్స్ట్ మా బాబు వచ్చేసి అక్కడ వాటర్ బోటింగ్ చేయాలి అనేసి అంటే సరే అనేసి తననైతే దింపామండి. తను ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. ఫస్ట్లో అయితే పాప వెళ్ళను అనేసి అనింది. తర్వాత మళ్ళీ వెళ్తాను అనేసి అనేసరికి ఇంకా లేదులేమ్మా లేట్ అవుతుంది, నైట్ అయిపోయింది అనేసి నెక్స్ట్ డే అయితే తీసుకొని అయితే వెళ్ళాడండి వాళ్ళ డాడీ. బోటింగ్ పక్కనే స్మోకింగ్ బిస్కెట్స్ అయితే అమ్ముతున్నారండి. మేమైతే ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు. సరే ఒకసారి ట్రై చేద్దాం అనేసి మేమైతే ట్రై అయితే చేసామండి. మేము ట్రై చేసేటప్పుడు పక్కనే వచ్చేసి ఒక బాబు తింటుంటే తనకు వచ్చేసి చెయ్యి పట్టుకున్న వెంటనే కాలిందనమాట. మాకైతే ఏం అర్థం కాలేదండి. కానీ మేము వచ్చేసి నెక్స్ట్ డే ఒక వీడియో అయితే చూసాము. కర్ణాటకలో ఒక బాబు ఇలాగే స్మోకింగ్ బిస్కెట్స్ తిని బ్లడ్ కక్కుకొని చనిపోయినాడు అనేసి. సో ఇంకా దాని జోలికైతే వెళ్ళకూడదు అనుకున్నామండి. అలాగే కర్ణాటకలో బ్రాండ్ అయితే చేశారు. దయచేసి ఎవరైతే తినొద్దండి. ఇంకా తినాలంటే మరీ ఏముంటుందండి, షాపింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఏ బ్యాగ్ తీసుకున్నా టూ హండ్రెడ్ రూపీస్ అంట అండి. సరే అనేసి ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాము. నాకైతే గూడూరులో బాగా నచ్చేది ఏంటంటే బ్యాంగిల్స్ అండి. చాలా చీప్ అండ్ బెస్ట్లో అయితే దొరుకుతాయి. నువ్వు ఏ సెట్ తీసుకున్నా హండ్రెడ్ రూపీసే అనమాట. నీకు నచ్చిన బ్యాంగిల్స్ తీసుకోవచ్చండి. దీంట్లో హండ్రెడ్ రూపీస్కే మనకైతే దొరుకుతాయి అన్నమాట. చాలా రకాలైతే దొరుకుతాయండి ఇక్కడ. నేనైతే ఎవ్రీ ఇయర్ అయితే కంపల్సరీ అయితే బ్యాంగిల్స్ అయితే తీసుకుంటాను. మా పాప మాత్రం అన్నీ నువ్వే తీసుకుంటావు, నాకైతే బ్యాంగిల్స్ తీసుకోవా అనేసి అంటుందండి. సరే అనేసి తనకు కూడా అయితే కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ పల్లెటూరు వాళ్ళు మట్టి గాజులు వేసుకుంటారు కదండి డైలీ యూస్కి, అక్కడ కూర్చొని తొడిగే వాళ్ళు కూడా అయితే చాలా షాప్స్ అయితే ఉంటాయండి. ఇక్కడనే మనం కూర్చొని వాళ్ళతోనే అయితే వేయించుకోవచ్చు. ఇక పిల్లలు ఉన్న చోట బొమ్మలు అనేటివి కామన్ అండి. ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు ఎన్ని ఉన్నా కావాలి అనేసి అంటూనే ఉంటారు. అలా పిల్లల కోసం వచ్చేసి షాపింగ్ చేసి కొన్ని బొమ్మలు అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. ఇక్కడికి మాకు నైట్ లెవెన్ అయితే అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.